I look at you and it's easy to see you are that someone I've
Hi, hello, నమస్తే, welcome back to Bayyanagudem Pandu vlogs. ఇప్పుడైతే vinayaka chavithi కదండి. ఇప్పుడు దాకా మా ఇంట్లో vinayaka chavithi pooja అయితే అయ్యింది. వినాయకుని పూజ చేసుకున్నా. నేనైతే ఇలా అలంకరించానండి. ఇదిగోండి, అయితే మా పిల్లలకి స్కూల్లో ఇచ్చారు విగ్రహాలు. ఉత్తరం చదివి ఇదిగోండి వెండి పువ్వులతో చేశాను ఫస్ట్ ఉత్తరం. నేను, మా ఆయన గారు, పిల్లలు. ఇక్కడైతే స్వామివారు కింద ఉన్నారు. తీసినప్పుడు మళ్ళీ చూపిస్తాను వీడియో. అయిగోండి నేను చేసిన నైవేద్యాలు: ఉండ్రాలు, పులిహోర, పాల తాలికలు, ఇంకా స్వామివారికి చేసిన అభిషేకం ప్రసాదం,
ఎక్కడ గుడికి వస్తున్నాడా? ఇక్కడికి వస్తున్నాడా?
పాలవెల్లి. ఇదిగోండి, నేనేదో నాకు వచ్చిన కాడికి నాకు ఎంతైతే స్థాహత ఉందో అంతలో చేశాను.
పెద్ద
శుక్లం బలడం విష్ణు శశివర్ణం చతుర్భుజ పసన పదడం జాయేతు సర్వ విజృంభ శాంతయే అభజ కర్ణ పదన గజ మినున సంతతం అవేకదండం పదనం వేకదండాయ ఉపాస్మయే. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ల కొట్టి మర్చిపోకండి. చూచి నాకు చూచి ఇదే పెద్దోళ్ళు, మేమేంటం చిన్నోళ్ళు, అమ్మను చిన్న, మీ ఇద్దరు పెద్దోళ్ళు, మేమేంటం చిన్న.
పైకి పైకి లేవు, పైకి లేవు. బుజ్జి గణపయ్య బుజ్జి గణపయ్య.
లూజుగా కట్టాలి, లూజు.
అదే అంతే. దా దా దా.
అపవిత్రః పవిత్రా వా సర్వస్థాంగతోపి వా యహం స్మరేతు పుండరీకాక్ష సభ్యహవ్యం శుచిః. పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్ష. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేతు సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానం ఏకదంతముపాస్మహే. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. అది మర్చిపోయావా? కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. అలాగే వేసుకోకూడదు.
ఇలా వేసుకోకూడదు, తాగు.
ఓం సరిగ్గా పట్టు చెయ్యి.
ఇలా పట్టు, తాగు.
అసలు ఇలా పట్టాలి, సరిగ్గా పట్టు. ఓం కేశవాయ స్వాహ.
తాగు.
ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః.
కడిగేసుకో, కడిగేసుకో, కడిగేసుకో.
కడిగేసి
రెండు చేతులు అక్కర్లే, ఒక చెయ్యే.
ఇదమ్మా. ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః.
కడిగేసుకో.
ఇంద్రాయ నమః. ఓం హరాయ నమః. ఓం శ్రీకృష్ణాయ నమః.
ఓం బనహ.
అయ్యో లేకూడదు. ఉత్తిష్టత్తు భూత పిశాచ ఏతే భూమి భారకః ఏతే క్షేమా విరోధన బ్రహ్మకర్మ సమర్థయే. ముక్కు పట్టుకుని ఇది చూడు, ముక్కలు పట్టుకుని ఎడం వైపు ఎడం వైపు గాలి పీల్చుకుని కుడి వైపున వదలాలి. అని పీల్చుకుని కుడి వైపు వదలాలి. ఓం భువః ఓం భూం సువః ఓం మహా ఓం జనః ఓం తపః ఓం భూం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఉద్యోగ వ్యాపార ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫలపుష్య సిద్ధ్యర్థం సకల ధన కనక విద్యా ప్రాప్త్యర్థం వస్తువాహన సమృద్ధ్యర్థం పుత్ర పుత్రి పుత్ర పౌత్రాభివృద్ధ్యర్థం సర్వ సర్వభిష్ట ఫల సిద్ధ్యర్థం శ్రీ వరసిద్ధి వినాయక దేవత ముద్దిశ్య శ్రీ వరసిద్ధి వినాయక దేవత ప్రీత్యర్థం సకోల్త ప్రాకారణే యావత్ యావత్ శక్తి ధ్యాన ఆహ్వాన ఆవాహనాది షోడాపచార పూజం కరిష్యే. తర్వాత కుడి చేతి ఉంగరం వేయండి. ఉంగరం ఉంగరం వేయండి.
వసంత పడ్డడం ఛాయేతు సర్వ విద్యోమశాంతయే అప్పజ లక్ష్మ సడ్డం పద్మవేణిని సండయే పరీకదండం పడ్డం వేకదండాయ ఉపాస్మయే.
ఓం ఏకదంతాయ నమః, ఓం గజకర్ణాయ నమః, ఓం వికటాయ నమః, ఓం గణాధిపతాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం గజనాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం స్కందపూర్వజయాయ నమః. నానావిధ పరిమళ పాత్ర పుష్పాని సమర్పయామి. సమర్పయామి. ధూపాగ్రాపయామి. నైవేద్యం సమర్ నైవేద్యం సమర్పయామి. ఓం భూర్భువత్స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం తత్వేన పరిశించామి. అమృతమస్తు అమృతవపస్థాపమాపి మా మస్తనాయ స్వాహ, విజ్ఞాయ స్వాహ, ఉదనాయ స్వాహ, ఓం స్వాహాయ స్వాహ. ఓం శ్రీ మహాగణపతాయ నమః. యథాభాగం గ గడోపహార నివేదనం సమర్పయామి. మధ్య మధ్య పానీయం సమర్పయామి. ఓయ్
ఎవరా?
రండి రండి రండి.
దండం పెట్టు. బొట్టు.
ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రద విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
ఇక్కడ ఎవరైనా కూర్చోండి.
శ్రీ మహాగణపతాయ నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి.
Sit down.
గణాధిపతయే సుప్రద సుప్రదః సుప్రసన్నో గణ జగన్నాథ యావత్ పాచు చావసానకం తవత్వం ప్రతిభావేన ప్రతిమేస్మిన్ సన్నిధం కురు. సగం సాయుధం సాహ్వానం సాయశక్తిం ప్రత్నిపుత్ర అనాధార సర్వజ్ఞ గౌరిస్క గౌరి గర్భ సముద్భవ శ్రీ సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామినే నమః. ఆవాహయామి.
ఆసనం. స్వామివారు తీర్థ సముద్భావం పాద్యం గంగానాది సంయుక్తం విఘ్నరాజ గృహణేనేత్వం భాగవత్మచ వత్సల్య శ్రీ సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామినే నమః. తమ పాదము తమ పాద్యోపాద్యం సమర్పయామి. ఆర్ఘ్యము. శ్రీ సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామియే నమః. ముఖే ఆచమనం సమర్పయామి. తర్వాత మధుపర్కం. మమ వృష్టియం భవ యాజన్య సంగతే శ్రీ సిద్ధి బుద్ధి వరసిద్ధి వినాయక ఆకర్షం జిష్ణోరాస్వ్యస్య వజిన్నః సురభీనో మాసి జ్యోతిర్నసి తేజోషి తివోవస్య విద్యుత్మనా త్వచ్చిత్రేణ పవిత్రో వజ్య సూర్యస్య బిహి శ్రీ సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామినే నమః.
జూమ్ చేసి
ఆజ్ఞోన సమర్పయామి. ఓం శ్రీ మత్స్వవితూర్మకే స్వాదుర్మిత్రయ వరుణాయ వాయవే సమర్పయామి. ఫలోదక స్నానం సమర్పయామి. యం ఫల నిర్వినా ఫల అపుస్వచ పుష్పాని బృహస్పతి ప్రసుస్థానో ముంజస్త్వక్సః. తే శ్రీ సిద్ధిబుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామియే నమః. పంచామృత స్నానం సమర్పయామి. ఫల ఫలోదక స్నానం సమర్పయామి. గాది సర్వతీర్థభ్యో అప్రతీర్థ మలర్జలే స్నానం కురుష్య భగవాన్. యోగ్యం చ మంగళం శుభప్రదం గృహణత్వం లంబోదరాయ వరస్మద బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామియే నమః.
సరిగ్గా పెట్ట.
వస్త్రయుగ్నం సమర్పయామి. యో వీరాలంకారం దివ్యం సింధూరం ప్రతిగృహణత్వం శ్రీ సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామినే నమః. సింధూరం సమర్పయామి.
చదువు.
మాయాదేవి సుగంధాని మలత్యాదేనివే ప్రభో మాయా మృత్యాని పుష్యాని ప్రతిగృహణస్య శంకర శ్రీ సిద్ధి బుద్ధి సమేత వత్య ప్రాతాని శృంగాః నమోస్తుతే. శ్రీ సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామియే నమః. పుష్పాన్ని పూజయామి. అంగద పూజ. ఓం గణేశాయ నమః. ఓం ఏకదంతాయ.
గణేశాయ నమః.
దీపాలు ఇప్పుడు ఒక్కొక్క. ఓం కపిలాయ నమః. అర్ఘపత్రం పూజయామి. ఓం శ్రీ గణేశాయ నమః. దుర్మయుగ్నం పూజయామి. దుర్మయుగ్నం అంటే గరిక. ఓం వినాయకాయ నమః. దుర్మయుగ్నం పూజయామి. ఓం ఈశపుత్రాయ నమః. దుర్మయుగ్నం పూజయామి. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. దుర్మయుగ్నం పూజయామి. ఓం ఏకదంతాయ నమః. త్రిన్యే నమః. ఓం అగ్రకరణ్యే నమః. ఓం అగ్రపూజ్యాయ నమః. ఓం అగ్రగమిన్యే నమః. ఓం హంసకృతియే నమః. ఓం చామికర ప్రభాయ నమః.
నైవేద్యాలు చూపిస్తున్నావా? ఓహో, కెమెరామ్యాన్ గంగతో చూపించు. ఓం భూర్భువస్సువ ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్. ఓం సమన్నాయ స్వాహ. తర్వాత మధ్య మధ్య పానీయం సమర్పయామి. శివనాపాపి ఉత్తరాపోసనం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ చామనీయం సమర్పయామి. వృతశ్రీ సౌతే చ కర్పూర సాక్షతథా నీరాజనం యావత్తత్తం గృహణం వరదో భవ. సామ్రాజ్యం చ నీరాజనం అభిశ్రీ యావచ్చో గ్రహణ లక్ష్మీరస్య ముఖేశే తాపురం సంగీతే స్వజమాపి సంస్థేత శ్రీరస్తు. నమస్త సంజ్ఞనే భవంతు నిత్య శ్రీరస్తు నిత్య మంగళం భవతు. సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక నమః. నీరాజ కరిష్యామి సతేతం రోదక్రియ నమస్తే దే విఘ్నరాజే నమస్తే స్తే విఘ్ననాశనం.
తిరగాల.
యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ స్వామినో నమః.
వినాయక స్వామిని నమః.
ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి.
ప్రదక్షిణ నమస్కారం.
సమర్పయామి. ఇష్టబుద్ధ్యచే శ్రీ సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామియే నమః. సాష్టాంగ నమస్కారం సమర్పయామి. మంత్రహీన పురేక్త ప్రాణకాని గణాధిపతి గణాధిపతి అష్టోత్తర శతనామావళి సహిత యావచ్చక్తి ధ్యాన భావనాది షోడాపచార పూజశేనే భగవానే సరస్వత్మిక శ్రీ సిద్ధి బుద్ధి సమేత వర.
పోయి పోయి.